సెల్ఫీ కోసం భర్తని నదిలో తోసేసిన భార్య కేసులో ఓ బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇక సెల్ఫీ దిగుదామని చెప్పి భర్తను తన భార్య వంతెనపై నుంచి నీటిలో తోసేసిన వార్త ఎంత వైరల్ గా మారిందో మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ కేసులో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. భర్త తాతప్ప తన భార్య తనను నదిలోకి తోసి చంపడానికి ప్రయత్నించిందంటూ తీవ్ర ఆరోపణలైతే చేశాడు. ఇక ఈ సంఘటన తర్వాత తాతప్ప తన భార్య గడ్డెమ్మకు విడాకులు కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలో ఈ కేసు కీలక మలుపు తీసుకుంది. తన భార్య తనను నదిలోకి తోసి చంపడానికి ప్రయత్నించిందంటూ ఆరోపించిన తాతప్పపై నిజానికి ఆమెను బాల్య వివాహం చేసుకున్నాడు అంటూ ఆరోపణలు వస్తున్నాయి. తాతప్ప మైనర్ బాలికను వివాహం చేసుకున్నాడు అనే విషయం ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇక ఈ విషయంలో తన భార్య గడ్డెమ్మ వయసును నిరూపించే పత్రాన్ని కూడా అందించాలంటూ భర్త తాతప్పకు పోలీసులు గడువు విధించారు. యాదగిరి జిల్లా మహిళా రక్షణ అధికార వివాహ సమయంలో గడ్డెమ్మ వయసు పదిహేను సంవత్సరాల ఎనిమిది నెలలుగా నిర్ధారించారు. పాఠశాల రికార్డ్స్ ప్రకారం తాతప్ప భార్య గడ్డెమ్మ మైనర్ అంటూ నిర్ధారణ అయింది. ఇక ఈ విషయంలో రాయచూర్ తాలూకాలోని దేవసుగూర్ నివాసి తాతప్పపై తగిన చర్యలు తీసుకోవాలంటూ రాయచూర్ జిల్లా బాలల రక్షణ అధికారికి ఓ లేఖ రాశారు. యాదగిరి జిల్లా బాలల సంరక్షణ విభాగానికి లేఖ చేరిన వెంటనే అప్రమత్తమైన రాయచూర్ జిల్లా బాలల సంరక్షణ అధికారి తాతప్ప ఇంటికి వెళ్లి పరిశీలించారు. ఇక జిల్లా బాలల సంరక్షణ అధికారి, సిడిపిఓ, గ్రామ పంచాయతీ సిబ్బంది తాతప్ప కుటుంబ సభ్యుల నుంచి వివాహం గురించి పూర్తి సమాచారాన్ని సేకరించారు. అయితే తాతప్ప తన భార్య, అత్తమామల గురించి ఎటువంటి పత్రాలను అందించకుండా మౌఖిక సమాచారం మాత్రమే ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇక కొంత గడువు ఇచ్చిన న్యాయస్థానం బాల్య వివాహ చట్టం కింద భర్త తాతప్ప, అతని కుటుంబంపై ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం ఉన్నట్టు కల్పిస్తోంది.